ఈరోజు మన హార్వెస్ట్ వచ్చేసి ఒక దానిలోనేమో చెరుకు అండి. ఈ చెరుకు వచ్చేసి పంచదార చెరుకు. దీన్ని అయితే నేనైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మనం న్యాచురల్గా తినాలి, ఏ మందులు కొట్టని అయితే మనం అయితే తినాలి. అందుకనే నేను ఇది హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇలా మయానైతే ఇలా గొయ్యలు తీసేసుకుని ఈ కనుపు ఉంది చూసారు కదా, ఈ కనుపు కొంచెం పైకి కనపడేటట్టుగా మనం ఇలా పెట్టేసుకుని ఈ విధంగా ఈ చెరుకు కనపడకుండా దాన్ని హార్వెస్ట్ చేసుకోవాలి. నీళ్ళు అయితే పోసేసుకుని చేసుకోవాలి. ఈ మొక్క ఎప్పుడు వచ్చిద్ది అనేది నెక్స్ట్ అప్డేట్లో మనమైతే చూద్దామండి. ఈ టబ్లో వచ్చేసి నెక్స్ట్ టబ్లో వచ్చేసి మనమైతే ఎర్ర తోటకూర అనేది హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ముందుగా మనమైతే ఈ టబ్లో మట్టి తీసేసుకున్న తర్వాత మనమైతే ఈ విధంగా ఈ గింజలు అనేవి ఈ విధంగా ఉంటాయి. ఇలా మనమైతే ఇలా పలసగా జిమ్ముకున్న తర్వాత గింజలు అయితే పై పైన ఉన్నాయి. దీని మీద లైట్గా ఇలా మట్టి జిమ్ముకున్న తర్వాత మనమైతే మట్టికి ఇలా నీళ్ళు అనేది ఇలా జిమ్ముకోవాలి మనం. బయట తిన్న వాటికి మనం పండించుకున్న తిన్న వాటికి చాలా తేడా ఉందండి. ఎందుకంటే బయట అయితే మటుకి ఎన్నో కెమికల్స్ కొట్టేసి ఎన్నో చేస్తున్నారు. అవైతే మటుకి మనమైతే తింటున్నాము. ఇదైతే మనం న్యాచురల్గా పండించుకుని మన ఆకుకూరలు అనేవి కానీ కూరగాయలు అనేవి కానీ ఏవైనా సరే మనం న్యాచురల్గా అనేవి మటుకి తింటున్నాము. వీటికి మట్టుకి వచ్చేసి ఎరువు అయితే మటుకి ప్రస్తుతానికి నేను గేదెల ఎరువు అయితేనే వాడుతున్నాను. ఇప్పుడు ఇందుట్లో చెరికేసాను కదా, ఇందుట్లో ఇవి వచ్చేసరికి టైం పట్టిద్ది. ఈ మిరపెత్తనాలు మనం అయితే వేసుకుంటున్నాం. ఈ మిరపెత్తనాలు అనేది ఈ చెరుకులోనే హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇవి పీకేస్తాం తర్వాత ఒక పక్కన జిమ్ముకుని కొంచెం మట్టి జిమ్ము వేసుకుని మనమైతే నీళ్ళు జిమ్ముకుంటాం. ఎందుకంటే ఈ చెరుకు అనేది కొంచెం పెరిగేదాకా ఈ మొక్క ఇంత రాగానే మనం అయితే పీకేసి వేరే టబ్బులు అయితే పెట్టుకుంటాము. అందుకనే దీన్ని ఒక పక్కన అయితే హార్వెస్ట్ చేస్తున్నాం. Like and share and subscribe చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.